హైదరాబాద్ నగరంలో వాహనదారులు పార్కింగ్ కోసం పడే పాట్లు అంతా ఇంత కాదు. ఇంటి నుంచి బయటికి వెళ్తే వెహికల్ పార్కింగ్ తలనొప్పిగా మారింది. ఇలా సిటీలో ఎక్కడికి వెళ్లాలన్నా పార్కింగ్ ఎక్కడ చేయాలో తెలియక వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యను అధిగమించడానికి నాంపల్లిలో ఆటోమేటెడ్ మల్టీ లెవెల్ పార్కింగ్ ను ఏర్పాటు చేశారు. ఆ పార్కింగ్ ఏర్పాటు గురించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
మహానగరంలో వాహనదారులపై పార్కింగ్ కష్టాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. ఇంటి నుంచి బయటికి వస్తే పార్కింగ్ ఎక్కడ చేయాలో చాలా మందికి తెలియని పరిస్థితి. స్పెషల్గా ఈవినింగ్ టైంలో షాపింగ్కి కావచ్చు, ఇతరత్ర పనుల నిమిత్తం బయటికి వస్తే మాత్రము చలాన్ల బాధలు తప్ప తప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైనా షాప్కి వెళ్ళొచ్చు, ఇతరత్ర పనుల నిమిత్తం బయటకు పోవచ్చు, అక్కడ షాప్ పార్కింగ్ ప్లేస్ లేకపోతే మాత్రము ట్రాఫిక్ పోలీసుల చేతిలో చలాన్ల బాధలు బాధలు తప్పదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అలాంటి వాళ్ళ కోసమే నాంపల్లిలోని అల్ట్రా మోడల్లో మల్టీ లెవెల్ పార్కింగ్ బిల్డింగ్ ని ఏర్పాటు చేశారు. ప్రస్తుతం నేను ఇక్కడే ఉన్నాను. మనం చూసుకోవచ్చు, నాంపల్లి మెట్రో స్టేషన్ ఆవరణలోనే ఈ బిల్డింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆల్మోస్ట్ పనులు పూర్తయ్యని చెప్పుకోవచ్చు. ఈ బిల్డింగ్ రెండు వేల పద్దెనిమిదిలో సెప్టెంబర్ ఎనిమిదో తేదీన భూమి పూజ చేశారు. ఆల్మోస్ట్ ఈ పనులు పూర్తి కావడం కొంచెం నత్తనడకన కొనసాగాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో పూర్తి అవుతాయి, అప్పుడు ఆల్మోస్ట్ ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు కూడా ఈ పనులు నత్తనడకన కొనసాగాయి. కానీ ఈ మధ్య కాలంలో ఈ గత వన్ మంత్ నుంచి చూసుకున్నట్లయితే ఈ పనులు వేగవంతం అయ్యాయని చెప్పుకోవచ్చు. అంటే గత ప్రభుత్వంలో కంటే ఈ ప్రభుత్వంలో కొంచెం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పార్కింగ్ లెవెల్ ఏదైతే ఉందో వేగంగా పూర్తి అవుతున్నాయని చెప్పుకోవచ్చు. మనం ఏదైతే మనం చూసామో రెండు వేల పద్దెనిమిదిలో భూమి పూజ చేసినటువంటి ఈ పార్కింగ్ బిల్డింగ్ ని ఆల్మోస్ట్ రెండు వేల వన్ ఇయర్ లోనే కంప్లీట్ చేయాలి. కానీ కోవిడ్ కారణంగా రెండు సంవత్సరాలు ఈ పనులు ఆగిపోయాయని చెప్పుకోవచ్చు. అలాగే రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పనులు వేగవంతం ప్రారంభించారు. ఆ తర్వాత జర్మనీ నుంచి రావాల్సినటువంటి యంత్రాలు కావచ్చు, ఇన్పుట్లు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ వస్తువులు ఇక్కడికి రాకపోవడం వల్ల ఆ పనులు ఇంకా నత్తనడకన సాగినాయని చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు జర్మనీ నుంచి ఏవైతే వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఐటమ్స్ ఇక్కడికి వచ్చాయి. అందుకే ఆ ప్రతిదీ కూడా పనులు వేగవంతం చేస్తున్నా అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వాములు అవ్వడం వల్లనే ఈ పార్కింగ్ బిల్డింగ్ అనేది మనకు తయారవుతుంది. అలాగే మనం చూస్తూ ఉన్నాము, హైదరాబాద్ నగరంలో ఎటు చూసినా కూడా పార్కింగ్ కష్టాలు ఉంటాయి, అలాగే ట్రాఫిక్ కష్టాలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇది ఒక వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాము ఇక్కడ నాంపల్లి ఏరియా పెద్ద సర్కిల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కోటి నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, చార్మినార్ నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, ఇక్కడ నాంపల్లిలో ఎగ్జిబిషన్ కూడా అవుతుంది. అలాంటి టైంలో ఇక్కడ పార్కింగ్ ఎక్కడ చేసుకోవాలో కూడా చాలా మందికి తెలియని పరిస్థితి. అలాంటి టైంలో ఈ పార్కింగ్ బిల్డింగ్ అనేది చాలా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఈ బిల్డింగ్ త్వరలో మళ్ళీ ఉపయోగపడుతుంది చాలా మంది కంటే చాలా మంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పుకోవచ్చు. మరో రెండు మూడు నెలల్లో ప్రజలకు అందుబాటులో ఉంటుంది, వాహనదారులకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నత్తనడకన కొనసాగుతున్నటువంటి ఈ మల్టీ లెవెల్ పార్కింగ్ ఆటోమేటిక్ గా అంటే మనం చెప్పుకోవచ్చు, ఇలాంటి జర్మనీ సిస్టమ్స్ తో తయారు చేసినటువంటి మల్టీ లెవెల్ పార్కింగ్ బిల్డింగ్ మామూలుగా ప్రైవేటు సంస్థల్లో మనం చూసే ఉంటాము, కానీ పబ్లిక్ యూజ్ అయ్యే విధంగా పార్కింగ్ బిల్డింగ్ ఏర్పాటు చేయడం మొట్టమొదటిసారి అని చెప్పుకోవచ్చు. చాలా మంది కూడా నాంపల్లి ఏరియాలో ఈ పార్కింగ్ బిల్డింగ్ ఏర్పాటు చేస్తున్నారు. అలాగే Banjara Hills, Jubilee Hills, Madhapur, K P H B అలాంటి ఏరియాలో కూడా ఇలాంటి పార్కింగ్ బిల్డింగ్ ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి సామాన్యులు కూడా చెప్పడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే ఆటోమేటిక్ గా మిషన్ తో పదిహేను అంతస్తుల బిల్డింగ్ ఏదైతే ఉందో ఈ పదిహేను అంతస్తుల బిల్డింగ్ లో ఐదు అంతస్తుల బిల్డింగ్ లో వ్యాపార సంస్థలు, స్టాల్స్, ఫుడ్ స్టాల్స్, థియేటర్స్ ఉంటాయి. అలాగే ఆ పది అంతస్తుల్లో ఆటోమేటిక్ గా పార్కింగ్ చేసుకునే వెసులుబాటు కల్పించే దిశగా వీళ్ళు నిర్మించడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే మనం చూసాము చాలా బిల్డింగ్ అయితే పార్కింగ్ ఆటోమేటిక్ మిషన్ ద్వారా ఒక వెహికల్ అక్కడికి వస్తే మనిషి ప్రమేయం లేకుండా ఆటోమేటిక్ మిషన్ తో ఒక వెహికల్ ని పార్క్ చేసుకునే వెసులుబాటు మన హైదరాబాద్ లో త్వరలో మనకు అందుబాటులో వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ మల్టీ పార్కింగ్ బిల్డింగ్ అనేది మరో రెండు మూడు నెలల్లో పనులన్నీ పూర్తవుతాయి. అప్పుడు ప్రజలకు వెసులుబాటు కల్పించే దిశగా అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ వినయ్తో లహరి, inews, Hyderabad.